Ravindra Jadeja Rajasthan Royals టీంకు వెళ్లారంటే CSK fans ఇప్పటికీ నమ్మలేకపోతున్నారు.
Taste Daily. Taste the Daily.
పన్నెండు సంవత్సరాల తర్వాత జడేజా CSKని వదిలి వెళ్లడంతో తలపతి ఫ్యాన్స్ హార్ట్ బ్రేక్ అయిందనే చెప్పాలి. అయితే ఈ ట్రేడ్కి సంబంధించి ఒక న్యూస్ బాగా వైరల్ అవుతోంది. ట్రేడ్ డీల్ జరగడానికి ముందు ధోని, రవీంద్ర జడేజా చర్చించుకున్నారని తెలుస్తోంది. ట్రేడ్ డీల్ ప్రాసెస్ మొదలు కాకముందే జడేజా, ధోని మాట్లాడుకున్నారట. జడేజా CSK నుండి వెళ్లడమే మంచిదని ఇద్దరూ అంగీకరించారని కూడా అంటున్నారు. కొన్ని విషయాల కారణంగా ప్లేయింగ్ లెవెన్లో జడేజా స్థానంపై ముప్పు తెచ్చే అవకాశం ఉందని, ఈ విషయంలో ధోని జడేజాతో మాట్లాడాడని వార్తలు వినిపిస్తున్నాయి. జడేజా కూడా చెన్నైను వదిలి వెళ్లడమే తనకు సరైనదని ఒప్పుకున్నారట. రాజస్థాన్ టీంలో జడేజాకు కెప్టెన్సీ కూడా దక్కవచ్చనే అవకాశం ఉందని చర్చకు వచ్చినట్లుగా సమాచారం అందుతోంది. మరి రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్గా జడేజా బాధ్యతలు తీసుకుంటాడా లేదా అనేది చూడాలి. ఇకపోతే సంజు శాంసన్ను కెప్టెన్సీ కోసం CSK తీసుకుందని అంతా భావించారు.
Taste Daily. Taste the Daily.
కానీ రుతురాజ్ గైక్వాడే తమ కెప్టెన్ అని CSK మేనేజ్మెంట్ స్పష్టం చేసింది.